నా పేరు దామా అంకయ్య, భారత కమ్యూనిస్ట్ పార్టీ రాష్ట్ర సమితి సభ్యుడిని. రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన బడ్జెట్ ప్రజారంజకంగా లేదు. అయితే కొన్ని పత్రికలు కొంతమంది ఇది చాలా చాలా ప్రజారంజకంగా ఉందని చెప్తున్నారు. ఉదాహరణకు ఒకటి రెండు అంశాలు ఏంటంటే, జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకంలో కేంద్ర ప్రభుత్వం కుదించిన డబ్బులు ఇవ్వడానికి సిద్ధమవుతున్నారా లేదా స్పష్టంగా తెలియపరచలేదు నేటి వరకు. అలాగే నీటిపారుదల రంగానికి సంబంధించిన భాగంలో కూడా ఒక్క పూల సుబ్బయ్య వెలుగొండ ప్రాజెక్టు పూర్తి చేయడానికి ఆరు వేల చిల్లర కోట్లు అవుతుందనుకుంటే, మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా జరిగే అన్ని నీటిపారుదల రంగాలకి ఐదు వేల చిల్లర కోట్లు, ఆరు వేల కోట్లు లోపే ప్రతిపాదించడం ద్వారా ఈ ప్రభుత్వం సరి అయినటువంటి ప్రజారంజకమైన బడ్జెట్ కాదనేటటువంటి పరిస్థితి వస్తుంది. అలాగే ఎన్నికల ముందు విద్యార్థులకు, అంటే చదువుకున్న నిరుద్యోగులందరూ కూడా నిరుద్యోగ భృతి ఇస్తూ ఉన్నారు. దానికి సంబంధించి నేటి వరకు కూడాను ఏ విధమైనటువంటి ప్రతిపాదనలు కానీ మరొకటి లేదు. ఈ పూర్వరంగంలో మొత్తం బడ్జెట్ కూడా ప్రజారంజకంగా కాకుండా కంటి తుడుపుగానే ఉందని చెప్పని తెలియజేయాల్సి వస్తుంది.
నమస్కారము, మా పేరు శైలేందర్ సింగ్. మేము ఎలక్ట్రికల్ బిజినెస్ చేస్తాం. ఈరోజు టీవీలో చూసాము, బడ్జెట్ బాగా చేశారు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు, నారాయణ గారు. కానీ కొంచెం ఇంకా బాగా చేస్తే పబ్లిక్కి బాగుంటాయి, ఇంకా రాష్ట్రం డెవలప్మెంట్ చేయాలి ఆంధ్రప్రదేశ్కి. నమస్కారం.
రాష్ట్ర ప్రభుత్వ బడ్జెట్ గురించి మాట్లాడాలంటే ఆడ గారడీ తప్ప మరొకటి లేదు. ఎందుకనంటే వ్యవసాయం మీద ఏదైనా సుఖీభవ విషయాల మీద, రైతాంగ రైతాంగ సమస్యల మీద ఏమైనా నిధులు అత్యధికంగా కేటాయించారా? ఉన్నాయి తగ్గించారు. విద్య విషయంలో అదే జరిగింది. మరి ఇవాళ వన్ నాట్ ఎయిట్ ఆరోగ్య ఆరోగ్యానికి సంబంధించినటువంటి విషయంలో ఏదైనా నిధులు అదనంగా కేటాయించారా? లేదు, లేకపోగా తగ్గించారు. అంతేకాదు, ఇవాళ సూపర్ సిక్స్ హామీలు అనే అంటే అనేటువంటిది తుంగలో దొక్కేసాడు. ఒకటి, ఇవాళ ఒంటరి మహిళ సంగతి ఏమైంది? నిరుద్యోగ వృత్తి విషయం ఏమైంది? అదే కాదు, ఇవాళ మన రాష్ట్రంలో ఉండేటువంటి కూటమి ప్రభుత్వం మోడీకి గులాం అయిపోయినది. ఇది వాస్తవం. ఎందుకనంటే విశాఖ ఉక్కును గురించి ఎందుకు మాట్లాడవు నువ్వు?
ఇది నిరుద్యోగాన్ని పరిష్కరిస్తానని లోకేష్ గారు, ముఖ్యమంత్రి గారు, పవన్ కళ్యాణ్ గారు ఇరగతీస్తూ ఉంటారు. ఎక్కడ ఉన్నదాన్ని నిలబెట్టుకోలేని, ఉన్నదాన్ని అడిగి మోడీ మెడలు వంచి దాన్ని నిలబెట్టుకొని ప్రత్యేకమైనటువంటి గనులు సాధించలేనటువంటి మీరు ఈ రాష్ట్రంలో నిరుద్యోగాన్ని తగ్గిస్తారా? తగ్గిస్తారు. ఇది ప్రజలకు వ్యతిరేకమైనటువంటి బడ్జెట్. నీకు ప్రత్యేక హోదా ఏమైంది? దాని మీద నోరెందుకు మెదపరు? లేదు, లోటు బడ్జెట్ అన్నదాన్ని మరింత పెరిగింది తప్పితే ఇక మీరు సాధించింది ఏంది? అంతేకాదు, అప్పులు గత ప్రభుత్వం పనికి మాలిన పనులు చేష్టలు చేసి గది దిగారు. మీరు చేస్తున్నది ఏంది? ఈ రెండు సంవత్సరాల్లో రెండు మూడు లక్షల రూపాయలు మూడు లక్షల కోట్ల రూపాయలు అదనంగా అప్పులు చేయలేదా? ఎవరి నెత్తినేస్తారు మీరు? ప్రజల నెత్తిని కాదా? మీరు విద్యుత్ సమస్యల మీద ఎన్నిసార్లు పెంచారు ఇప్పుడు మీరు? అందువల్ల ప్రజా వ్యతిరేకమైనటువంటి బడ్జెట్ ఇది.
కేంద్రం గ్రామీణ ఉపాధికి పది శాతం రాష్ట్రం ఉండింది. ఇప్పుడు దాన్ని ఏం చేశాడంటే అరవై శాతం కేంద్రం, నలభై శాతం రాష్ట్రం. అది కూడా నలభై శాతం రాష్ట్రం నిధులు ఒక అకౌంట్లో చూపిస్తేనే, వాళ్ళు కడితేనే ముందు వాళ్ళు అక్కడి నుంచి రిలీజ్ చేస్తారు. ఫలితంగా గ్రామీణంలో గ్రామాల్లో పేద ప్రజలకి పనులు లేనప్పుడు పనులు కల్పించి వాళ్ళ బతుకు తెరువుకి వాళ్ళు జీవించడానికి ఉపయోగపడుతుంది. కానీ ఈ రాష్ట్ర ప్రభుత్వం ఈ బడ్జెట్లో ఎంత ఇచ్చింది? నలభై శాతానికి బదులు ఇరవై శాతం వరకే ఇచ్చింది. అంటే మీ వాటా మీరు ఇవ్వకపోతే దాన్ని ఆసరాగా తీసుకొని కేంద్రం వాళ్ళ వాటాని తగ్గించేస్తుంది. ఫలితంగా క్లియర్గా గ్రామాల్లో ఉండే పేద ప్రజలు పొట్ట కడుపు కొట్టడం తప్ప, వాళ్ళకి పనులు లేకుండా పస్తుల్లోకి దోసేయడం తప్ప ఇది ఇంకా వేరేది కాదు. దీనికి రాష్ట్ర ప్రభుత్వం సమాధానం చెప్పాలా, లేదంటే నలభై శాతం నిధులు కేటాయించాలా గ్రా గ్రామీణ ఉపాధి కింద. ఇక విద్యా విద్యకు వస్తే ఆయన పోటీపడి నేను యువగళంలో చెప్పి నేను మార్చేస్తాను స్కూళ్ళు, ప్రభుత్వ స్కూల్లోకి విద్యార్థుల సంఖ్యను పెరిగేటట్టు చేస్తాను, దానికి ఎక్కువ నిధులు కేటాయిస్తామని చెప్పి దానికి ఏం లేదు. ఇంకా రైతులకు విషయం వస్తే వస్తే రైతులకు కూడా ఈ బడ్జెట్లో రైతుల పండించిన గిట్టుబాటు ధరకు కానీ దానికి ప్రభుత్వం ఎలాంటి హామీ రైతులకి ఇప్పటికే యూరియా కొరతలో రైతులు కొట్టుమిట్టాడుతున్నారు, మనం చూస్తూ ఉన్నాం. ఇది మనం చెప్పేది కాదు, కమ్యూనిస్ట్ పార్టీగా చెప్పేది కాదు. రైతులు చాలా యూరియా యూరియా కొరతతో ఇబ్బందులు పడుతున్నారు. అప్పులు, రుణాలు కట్టలేక ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. దీని గురించి రైతులకి సంబంధించి రాష్ట్ర బడ్జెట్ ఏ విధంగా ఆశాజనకంగా లేదు. కాబట్టి ప్రజలకి అంటే కూటమి ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వానికి లొంగిపోయి కేంద్ర ప్రభుత్వం ఏం చెప్తే అది చేయాల్సిన దుస్థితి చంద్రబాబు నాయుడు గారికి ఎందుకు వచ్చిందో మాకైతే అర్థం కావట్లేదు. ఎందుకంటే కేంద్ర ప్రభుత్వమే చంద్రబాబు నాయుడు గారి సపోర్ట్తో నిలబడి ఉంది. అది ఒక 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 కుర్చీకి చంద్రబాబు నాయుడు ఒక కాలు, నితీష్ కుమార్ ఒక కాలు. ఈ రెండు కాళ్ళు లేకపోతే కుర్చీ నిలబడదు, ఒక కాలు లేకపోయినా నిలబడదు, ఆ ప్రభుత్వం నిలబడదు. అటువంటి వాళ్ళు వీళ్ళు కావాల్సిన వాటిని సాధించుకోకుండా ఈ యొక్క ఇప్పుడు రాష్ట్ర ప్రత్యేక హోదా పోయి ఇది మనకి ఒక నిధి ఇస్తా అన్నారు, ఆ ప్రత్యేక ప్యాకేజ్ ఇస్తా అన్నారు. ఆ ప్యాకేజీ లేకుండా ఈ విధంగా ఉంటే ఈ రాష్ట్రానికి అన్యాయం చేసినట్టే కదా, కేంద్రం అన్యాయం చేస్తూ పోతుంది కదా. విభజన జరిగినప్పటి నుంచి రాష్ట్ర ప్రజలకి అన్యాయం జరుగుతూ ఉంది. కాబట్టి రాష్ట్ర ప్రజల మీద అనేక భారాలు, అప్పులు చేసుకుంటూ అనేక భారాలు పడుతూ ఉన్నాయి. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం బడ్జెట్టు చప్పగా ఉంది. పేద ప్రజలకి, మధ్యతరగతి ప్రజలకి ఎలాంటి ఆసక్తికరంగా, ఉపయోగకరంగా లేదు. ముఖ్యంగా రైతులకి, గ్రామీణ పేద ప్రజలకి అన్యాయం చేసే విధంగా ఉందని చెప్పని నేను తెలియజేస్తాను.